ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఎటువంటి శిష్యుడు వాస్తవమైన పరిపూర్ణమును పొందగలుగుతాడో ఆ శిష్యుడి యొక్క లక్షణాన్ని, ఎటువంటి శిష్యుడు పొందలేడో ఆ శిష్యుడి యొక్క లక్షణాన్ని తెలుపుతూ ఉన్నారు. కుటిలాత్ముడైన శిష్యుడు ఇటువలే తాబలుకు గురుడింటికి వస్తే ఎటుబోవుచుండి వస్తిరో ఇటకి ఇటకిక దర్శనము మళ్ళీ ఎప్పుడయ్యేనో, ఎవరికి తెలుసు ఎప్పుడే మౌనో. ఎటుదోసాదేమైనా ఇత్తామనుకుంటే, ఎటుదోసాదేమైనా ఇత్తామనుకుంటే తుటుకోనవకారాగి దుడ్డైన లేదెప్పు ఎప్పుడయ్యేనో, ఎవరికి తెలుసు నెప్పుడే మౌనో. నాయనా శిష్య, తన సద్గురుమూర్తి తన ఇంటికి వచ్చినప్పుడు కుటిల బుద్ధి గల శిష్యుడు చూసి, ఈరోజు అతడు తన ఇంటి వద్ద నుండునేమో, అతని వెంటనే సాగనంపవలేనని తలంచి, అయ్యా మీరు ఇప్పుడు ఎచ్చట నుండి వచ్చుచుంటిరి, ఎచ్చటకు వెళ్ళుచుంటిరి, మరలా మీ దర్శనము మాకెప్పుడగును, ఎప్పుడు ఏది ఎట్లు జరుగునో ఎవరికనీ తెలియదు కదా. మీరెచ్చటకో ప్రయాణము పెట్టుకొని పోవుచు నన్ను చూసిపోవుటకిట్లు వచ్చినట్లు తోచుచున్నది.
ఒకరోజు మిమ్మిచ్చట నిలుపుకొందుమని అనుకున్నను. ఇచ్చట పరిస్థితులు ఏమీయూ బాగుగా లేవు. మీరకస్మాత్తుగా వచ్చి వెళ్ళుచుండుటచే ఏమైనా దక్షిణగా సమర్పించుకుందుమనుకొను కొన్నను. ఇప్పుడు నా చేతిలో ఒక రాగి పైసా అయినను లేదు. ఎప్పుడు ఎవరికేది ప్రాప్తమగునో ఎవరికి తెలియరాదు కదా అని చెప్పి అతనిని వచ్చిన దారినే తిరిగి సాగనంపును. ఇట్టి కుటిలాత్మునకు పరిపూర్ణ బోధ ఎట్లు పట్టగలదు? నాయన శిష్య, ఎటువంటి మనస్తత్వము కలిగిన వారికి ఈ పరిపూర్ణ బోధ పట్టదో ఆ విషయాన్ని తెలియజేయుచూ ఉన్నారు. సద్గురుమూర్తి తన ఇంటికి వచ్చినప్పుడు కుటిల బుద్ధిగల శిష్యుడు చూసి ఈరోజు అతడు తన ఇంటి వద్ద నుండునేమో అని అతనిని వెంటనే సాగవంపవలయునని తలంచి, అయ్యా మీరు ఎచ్చట నుంచి వచ్చుచుంటిరి, ఎచ్చటకు వెళ్ళుచుంటిరి, మరలా మీ దర్శనము మాకెప్పుడగును, ఎప్పుడు ఏది ఎట్ల జరుగునో ఎవరికినీ తెలియదు కదా. మీరెచ్చటకో ప్రయాణము పెట్టుకొని పోచు నన్ను చూసి పోవుటకిట్లు వచ్చినట్లు తోచుచున్నది. ఒకరోజు మిమ్మిచ్చట నిలుపుకొందుమని అనుకున్నను ఇచ్చట పరిస్థితులు ఏమీ బాగుగా లేవు. మీరకస్మాత్తుగా వచ్చి వెళ్ళుచుండుటచే ఏమైనా దక్షిణగా సమర్పించుకొందమనుకున్నను ఇప్పుడు నా చేతిలో ఒక రాగి పైసా అయినను లేదు. ఎప్పుడు ఎవరికి ఏది ప్రాప్తమగునో ఎవరికి తెలియరాదు కదా అని చెప్పి అతనిని వచ్చిన దారినే తిరిగి సాగనంపును. మనస్సులో కుటిలతత్వము అంటే మనసులో ఏదైనా సరే ఎటువంటి మలినము లేకుండా ఉండే యొక్క తత్వము ఒక రకంగా ఉంటుంది. అంటే మలినముతోటి కూడుకున్న యొక్క తత్వము ఒక రకంగా ఉంటుంది అన్నమాట. మలినముతో కూడుకున్న తత్వము ఏ విధంగా ఉంటుంది అంటే ముందు నేను అనే అహం అనేది ముందు అక్కడ తయారవ్వటం అనేది జరుగుద్ది. నేను అనే అహం అనేది మనకు ఎప్పుడైతే తయారవ్వుద్దో ఆ అహంతో నాది అనే మమకారం కూడా దాని వెంటే చుట్టుకొని ఉంటది వెంటనే. అప్పుడు ఇక తను ఏం చేస్తూ ఉంటాడు? ఇక్కడ వాస్తవమైన తనకు విద్యను ప్రబోధం చేసి విద్య నేర్పిన గురువు ఇంటికి వచ్చినప్పుడు కూడా ఈ కుటిలమైన మనస్తత్వము, అంటే మనకి ఇప్పుడు ఏదైనా అతనికి ఇవ్వాలి అని ఏమో, అంటే నా వస్తువు రూపకంగా కానీ నేనేదైనా కొంత సంపద ఇయ్యాల్సి వస్తూ ఉన్నదేమో అని అటువంటి కుటిలమైన ఆలోచన, అంటే నేననే అహము నాదనే మమ, ఈ కుటిల ఆలోచనతోటి ఆ వచ్చిన గురువుని పరిచర్యలు చేయకపోగా తనకేదైనా సరే ఇయ్యాల్సి వస్తూ ఉన్నదో ఏమో అని ఏ తీరుగా తనని ఇంటి నుండి బయటికి తరిమివేయాలి, ఇంటి నుండి తనని పంపించాలి అని తను ఏదేదో కనీసం ఇక్కడ మెట్ట వేదాంతము అంటాం అన్నమాట. మెట్ట వేదాంతము అంటే ఏంటిది? మెట్ట వేదాంతము అంటే నోటితోటి అన్ని వేదాంత పలుకులే పలుకుతూ ఉంటారు ఇక్కడ లోకములో చాలామంది. కానీ అవి నోటితో పలికినప్పటికీ కూడా తన ఆచరణ రూపకంగా తన వస్తు రూపకంగా ఎక్కడ ఉంటాడు అంటే ఇక్కడ మళ్ళీ ఆ పలికిన పలుకులకి ఏమీ కూడా కొంచెము కూడా పొంతనంటూ లేకుండా ఉంటూ ఉంటాడు, నడుస్తూ ఉంటాడు ఈ లోకములో. దాన్నే ఇక్కడ మెట్ట వేదాంతము అంటాం. ఒరే పలికావులేరా బో, వేదాంత పలుకులు పలుకుతున్నావు నీవు, ఒక్కటైనా చెయ్యు, అన్ని ఉత్తత్త మాటలే ఉత్తత్త పలుకులే పలుకుతున్నావు, ఎందుకురా చెయ్యా పెట్టని పలుకులు ఎందుకురా మాట్లాడుతున్నావు అని మనకు లోకంలో చాలా ఇటువంటి భాషలు మనకు వినపడుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఎటువంటి ఏది ఇదేముందలేరా ఇయ్యాలుండి రేపు పోయేది, ఎందుకులేరా మనకి అబ్బో ఎంత ప్రయాస, ఎంత దేనికి తీరిక పాటుపడాలి అని ఎటువంటి మాటలన్నీ మన లోకములో చాలా వినపడుతుంటాయి మనకి. అయితే ఇది మాట కోసమైతే ఏముందిలే అని అనుకుంటాడు అంటాడు, కానీ వాస్తవకంగా ఏమీ లేనిది ఏంటిది అనే విషయము తను ముందు లేడు అన్న విషయము తనకంటూ తెలియనే తెలియదు. తను లేకపోతే ఇక్కడ తనతో కూడుకున్నది కూడా ఏమీ లేకుండా పోతూ ఉంటుందన్నమాట. ఇక్కడ ప్రపంచం అంటే ఏ విధంగా ఉంటుంది అంటే మన జ్ఞానము ఎటువంటి స్థితినైతే పొంది ఎటువంటి స్థితిగా మనం ఉండగలుగుతామో అటువంటి ప్రపంచమే మనకి కనపడుతూ ఉంటుంది.
దాన్నే మనకి పూర్వీకులు పెద్దలు యద్భావం తద్భవతి అని మనకి తేల్చారన్నమాట. అంటే మనం దేహభావనతోటి కూడుకొని మనం దేహమే నిజము అనుకొని ఆ దేహభావనే శాశ్వతం అనుకొని మనం దృఢపడి కానీ ఉండగలిగాము అంటే ఇక్కడ మనము మనము అంటే జ్ఞానం స్వరూపమే మనము. ఈ దేహమే నేను అనుకోని దేహం చుట్టే మనం తిరుగుతూ ఈ దేహమే శాశ్వతమైనది అనుకొని ఇదే నిజమనుకొని దృఢపడి మన జ్ఞానమంతా దేహంలోని మిడి ఉన్నప్పుడు దేహంతో చుట్టుకోనున్నప్పుడు మనకు కనపడేది ప్రపంచంలో ఏమి కనపడుతూ ఉంటుందంటే ప్రతి ఒక్కరికి కూడా మనకు దేహస్వరూపంగానే దేహాలుగానే మనకి కనపడుతూ ఉంటాయి అన్నమాట. మన దేహం ఏ తీరుగా మనం నిజమనుకుంటూ ఉన్నామో వాడు కూడా వాళ్ళ దేహాన్ని ఆ తీరుగానే నిజమనుకుంటూ ఉంటాడు అని మనకు తలంపులు వస్తూ ఉంటే మనం తలుస్తూ ఉంటుంటాం. మన దేహాన్ని గురించి మనం ఏ తీరుగా వర్ణన చేసుకొని పెట్టుకొని ఉంటామో ఆ తీరుగానే వాడు కూడా ఆ తీరుగా ఉంటాడు, ఆ తీరుగా వర్ణన చేస్తాడు, ఆ తీరుగా దేహమే నిజం అనుకుంటాడు అని ఈ తీరుగా తను అనుకున్నది మనం అనుకున్నది ఏదైతే ఉన్నదో, మనం భావించింది ఏదైతే ఉన్నదో అదే మనం ప్రపంచంలో చూడగలుగుతూ ఉంటాము, చూస్తూ ఉంటాము, చేస్తూ ఉంటాం. అదే విధంగా మళ్ళీ మనం ఈ దేహం కాకుండా ఈ దేహంలో ఉన్న జీవస్వరూపాన్నే నేను, ఈ జీవుణ్ణే నేను, ఈ జీవుణ్ణి దేహానికి అంతర్గతంగా ఉండి జీవ చైతన్య రూపకంగా ఉండి ఈ దేహానికి ఇంద్రియాదులతోటి సమస్త కార్యకలాపాలు నడుపుతూ ఉంటున్నాను అని అటువంటి సాధన చేసి అటువంటి జీవస్థితిని పొందినవాడు ఏ శిష్యుడైతే ఉంటాడో అటువంటి వాడికి ప్రతి ఒక్క శరీరంలో కూడా ఆ జీవస్వరూపంతో మాట్లాడుతూ ఉంటాడు, ఆ జీవుడినే చూస్తూ ఉంటాడు. ఆ జీవుడే తప్ప ఈ శరీరం అనేది తనకి ఎట్లయితే లేకుండా లేదు అని తనకు నిర్ధారణ కలుగుద్దో ఆ అన్ని శరీరాల్లో ఉండే జ్ఞాన స్వరూపమే తనకు కనపడుతూ ఉంటుంది. జ్ఞానంతో మాట్లాడుతూ ఉంటాడు, జ్ఞానాన్ని గురించే ఆలోచన చేస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరిలో కూడా జ్ఞానమే జీవుడే తప్ప ఈ శరీరం అనేది లేదు అని ఆ అటువంటి జీవస్థితినే తను కాంచుతూ ఉంటుంటాడనమాట. అట్లా ఇక దేహం కాకుండా తన ఆత్మస్వరూపం అంటే దేహానికి కూడా మిగిలి ఉన్న సూక్ష్మమైన రూపకం ఆత్మరూపకం. తను ఆత్మరూపకంగా తను ఎప్పుడైతే మారుతాడో ఆ ఆత్మరూపకంతో తను సంచరించుతూ ఉంటాడో తనకి బయట కనపడేది కూడా తనకు బయట వినపడేది కూడా అంతా ఆత్మ యొక్క స్వరూపమే తప్ప వేరే ఇంకొకటి లేదు అని అటువంటి ఆత్మదృష్టితోటే తన సంచారణం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట.
అదేవిధంగా తన పరమాత్మ యొక్క స్థితిని కానీ పొందినట్లయితే, ఆ పరిపూర్ణం యొక్క స్థితిని కానీ పొందినట్లయితే అంతా ఉండదు, పరిపూర్ణము తప్ప రెండవది లేనే లేదు అని అటువంటి స్థానంలో తను నిలబడగలుగుతాడు. దీన్ని బట్టి మనకు ఏమి గోచరమవుతూ ఉన్నది? మనము ఎటువంటి భావనతోటి ఎటువంటి జ్ఞానంతో మనం కూడుకొని ఉన్నామో అటువంటిదే మనకు బయట కూడా గోచరించుతూ ఉంటుంది, అటువంటిదే మనకే కనపడుతూ ఉంటుంది. అట్లాగే ఈ కుటిలమైన మనస్సు కలిగిన వాడు ఎవరైతే ఉంటాడో, అంటే ఈ మనస్సులో ఏదైతే కనీసం కుటిలతత్వం అయితే ఉన్నదో, అంటే అహంకారముతోటి మమకారముతోటి ఏదైనా సరే ఈ వస్తువుని వేరే వాళ్ళకి ఇవ్వాలి అని అంటే ఆ దాన్ని దాచుకోవాలి అని దాని మీద మమత్వాన్ని పెంచుకున్న యొక్క కుటిలమైన మనస్సు కలిగిన వాడు తనకు విద్య నేర్పిన గురువు కానీ ఎన్నో ఎంతో తనకు ఆప్తుడైనా సరే, కానీ తన్ను కని పెంచిన తల్లిదండ్రులైనా సరే, వాళ్ళు ఎవరైనా సరే తటస్థంగా ఇంటికి వచ్చినప్పుడు ఇటువంటి కుటిలమైన మనస్తత్వం కానీ లేకపోతే తను ధర్మం అనేది చెప్పుకోవలసిన అవసరం అంటూ లేనే లేదు. తనకు ఉన్నంతలో వాళ్ళని ప్రేమగా చూసి, ప్రేమగా ఆదరించి, ప్రేమగా సేవ చేసి తనకున్నంతలో అర్పించి వాళ్ళని మర్యాద చేయటం అనేది వాస్తవమైన కుటిలము లేకుండా ఉన్న మనస్సు కలిగిన వాడు చేసే యొక్క పని ఆ విధంగా ఉంటుంది. కుటిలంతో కూడుకున్నవాడైతే మీరు ఎటువన్నా ఈ రోడ్డునే ఇటువన్నా పోతున్నారా, పోతా పోతా ఇటేమన్నా వచ్చారా అందని ఇటువంటి యక్ష ప్రశ్నలు అంటూ వేసి వాళ్ళు ఎప్పుడెప్పుడు ఇంటి నుంచి తొందరగా వెళ్ళిపోతారో అని అటువంటి ప్రశ్నలతోటి వాళ్ళని ఎలాంటి వాళ్ళకి మర్యాదలు కానీ వాళ్ళని కనీసం వాళ్ళ సేవ చేయటం కానీ ఏమీ లేకుండా వాళ్ళు ఇంటి నుంచి పారిపోయేదానికి సంబంధించిన భావనతోటి మాటలే మాట్లాడి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటట్టు చేస్తారు ఈ కుటిలమైన మనస్సు కలిగిన వాడు. ఈ విధంగా ఈ కుటిలతత్వం లేని యొక్క శిష్యుడు ఏ విధంగా ఉంటుందంటే, తను మా ఇంటికే మా గురువుగారు వచ్చారు అని తను ఎంతో ఉప్పొంగిపోయినట్టు, ఎంతో కనీసం తను సంతోషం పరమ సంతోషంతో తనకి ఇక రెండవదంటూ కనపడకుండా అయ్యో నా గురుమూర్తికి నేను ఏ విధంగా నేను చేయగలుగుతాను, తటస్థంగా నా స్వామి నన్ను నా ఇంటికి వచ్చాడు అని అటువంటి స్వభావంతోటి, అటువంటి ప్రేమతత్వముతోటి, అటువంటి భక్తితో కూడుకొని వచ్చిందే చాలు అని తనకు శుశ్రూషలనేది చేసి కూర్చోబెట్టి తనకున్నంతలో ప్రేమగా ఆప్యాయతగా కనీసం తనకు అర్పించి, స్వామి మరే ఇంకొక వచ్చి ఒక రోజు ఉండకపోయినా ఎలతామని తను వచ్చినప్పటికీ కూడా మీరు వచ్చారు మా ఇంటికి, అదే మాకు పదివేలు, ఇంకొక రోజు ఉండండి స్వామి మమ్మల్ని అనుసరించి అని ఆ విధంగా ప్రాధేయపడి ఆ విధంగా తను వినయ విధేయతలు అంటూ చూపుతూ ఉంటాడు. ఎటువంటి కుటిలమంటూ లేని యొక్క మనస్సు కలిగిన యొక్క భక్తుడు. కాబట్టి ఇటువంటి కుటిల మనస్సు గలవగానికి, ఈ కుటిల మనస్సుగా ఉండవాడికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పరిపూర్ణతత్వం అనేది పట్టనే పట్టదు. పరిపూర్ణతత్వాన్ని చెందనే చెందలేడు, పొందలేడు. పరిపూర్ణతత్వాన్ని పొందే మహనీయులు ఏ విధంగా ఉంటారు అంటే ఎటువంటి కల్మషము అంటూ లేకుండా, మనస్సులో ఎటువంటి భేదభావము అంటూ లేకుండా తను నిరంతరము గురుభక్తును గాని ఈ ప్రపంచం మొత్తం గురుస్వరూపంగానే తను చూసుతూ తలంచుతూ ప్రతి ఒక్కటి కూడా వినేది కానీ, కనేది కానీ, చూసేది కానీ, స్పర్శించేది కానీ, రుచిని చూసేది కానీ, శబ్దం ఈ తీరుగా వాసన చూసేది కానీ, ఈ శబ్ద తన్మాత్రలు ఏవైతే ఉండయో వీటితోటి ప్రతి ఒక్కటి ఏది జరిపినప్పటికీ కూడా, ఎటువంటి మార్పులు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఈ మార్పులు చేర్పులు మొత్తం ఆ గురుస్వరూపం దగ్గర నుంచే ఇవన్నీ రాకడ పోకడలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది అంతా గురువు కంటే వేరే లేనే లేదు అని మొత్తాన్ని గురుస్వరూపంగానే చూస్తూ ఆ గురువు యొక్క నీడలోనే, గురువు యొక్క సన్నిహితంగానే తను నిరంతరము కూడా కొనసాగుతూ ఉంటాడు వాస్తవమైన సత్శిష్యుడు. అటువంటి గుణలక్షణము కలిగిన వాడే ఇక్కడ పరమాత్మతత్వాన్ని, పరమపదాన్ని పొందగలుగుతాడు అని మనకిక్కడ కృష్ణదేశిక ప్రభువుల వారు మనకి ఈ శుద్ధ నిర్గుణతత్వ కందార్థముల ద్వారా మనకు తెలియజేయుచూ ఉన్నారు. ఓం తత్సత్.